సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు రుణమాఫీపై రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్. rythu bandhu అమల్లో సీలింగ్. ముఖ్యమంత్రి rythu bandhu రుణమాఫీపై అమలుపై కీలక ప్రకటన చేశారు. రైతు రుణమాఫీ దిశగా కీలక అడుగులు వేస్తున్నారు. త్వరలోనే రైతులకు ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీ అమలుకు కార్యాచరణ ఖరారు. ఇదే సమయంలో rythu bandhu అమల్లోనూ సీలింగ్ పైన కసరత్తు చేస్తున్నారు. అసెంబ్లీ వేదికగా చర్చించిన తర్వాతనే నిర్ణయం ప్రకటించనున్నట్లు తెలిపారు. రైతు రుణమాఫీ కోసం కార్పొరేషన్ ఏర్పాటుతో సహా నిధుల సమీకరణపై నిర్ణయం తీసుకున్నారు. రుణమాఫీపై కసరత్తు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తూ రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నాడు హామీ ఇచ్చారు. ఇప్పుడు అమలు దిశగా అధికారుల నుంచి ప్రభుత్వం పూర్తి లెక్కలు తీస్తుంది. రైతుల అప్పులను అసలు వడ్డీ లెక్కగట్టి రెండు లక్షల వరకు మాఫీ చేయనున్నారు తెలంగాణ సర్కార్. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పరిగణలో తీసుకొని అమలు మార్గాలపైన కసరత్తు మొదలుపెట్టారు. రాష్ట్రంలో ప్రస్తుతం సుమారు ముప్పై తొమ్మిది లక్షల మంది రైతులు బ్యాంకులు, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో రుణగ్రహీతలుగా ఉన్నారు. పంట పెట్టుబడి కోసం రైతులు తీసుకున్న అప్పులు మొత్తం కలిపి సుమారు ముప్పై రెండు వేల కోట్లున్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటికి ఈ మేరకు బకాయిలున్నాయి. ఒక్కో రైతు కుటుంబానికి రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. అసలు వడ్డీ లెక్కన కట్టి రెండు లక్షల వరకు మాఫీ చేయనున్నది సర్కార్. నిధుల సమీకరణ దిశగా రాష్ట్ర వ్యాప్తంగా నలభై వేల కోట్ల వరకు బ్యాంకులో అప్పులు ఉన్నట్లు అధికారులు తేల్చారు. లెక్కలు, కసరత్తు, రుణమాఫీ అమలుకు మార్గదర్శకాలను కూడా స్క్రీనింగ్ చేస్తే దాదాపు ఇరవై శాతం వరకు తగ్గే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు అధికారులు. రెండు లక్షల లోపు అప్పు ఉంటే మొత్తం మాఫీ అవుతుంది. అంతకంటే ఎక్కువ ఉన్నా కూడా రెండు లక్షల వరకు మాఫీ చేస్తారు. బ్యాంకర్లతో మాట్లాడి ప్రభుత్వమే రుణం తీసుకోవాలనే మార్గంపై చర్చ జరుగుతుంది. దీని ద్వారా ముందుగా రైతుల పేరు మీద ఉన్న అప్పుల మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం తన పేరు మీదకి బదలాయించుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత లాంగ్ టర్మ్ పెట్టుకొని వాయిదాల పద్ధతిలో ప్రభుత్వమే బ్యాంకులకు అసలు వడ్డీ కలిపి చెల్లిస్తుంది. ఇప్పటికే రాష్ట్రం అప్పుల కుప్పలా మారిన నేపథ్యంలో కొత్త రుణాలకు అవకాశం లేదు. దీంతో సీఎం కేసీఆర్ సీఎం రేవంత్ కొత్త నిర్ణయం అమలుకు నిర్ణయించారు. rythu bandhu సీలింగ్. రైతు రుణమాఫీ కోసం ఒక ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయనున్నారు. దీని ద్వారా ముందుగా బ్యాంకు నుంచి రైతు రుణమాఫీ కావాల్సిన నిధులు సమీకరించి రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. ప్రభుత్వ ఆదాయ శాఖ పైన రిజిస్ట్రేషన్, ఎక్సైజ్ రెవెన్యూ నుంచి ఒక శాతం నిధులు ఆ కార్పొరేషన్కు బదలాయించడం ద్వారా మూడేళ్ల కాలంలో బ్యాంకులో ప్రభుత్వం రుణం క్లియర్ చేసేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. దీంతో త్వరలోనే రుణమాఫీ అమలుకు కసరత్తు కొనసాగుతుంది. అదేవిధంగా rythu bandhu ధనవంతులకు అమలవుతుందనే విమర్శల నేపథ్యంలో సీలింగ్, అర్హులను తేల్చే అంశంపైన కూడా అసెంబ్లీ బడ్జెట్లో సమావేశంలో చర్చించి నిర్ణయం ప్రకటించాలని cm revanth reddy నిర్ణయించారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.